ఎప్పుడు చేసినా మసాలా చెక్కలు చాలా క్రంచీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో ఈజీ టిప్స్తో మీకు చెప్తాను. 2 కేజీల బియ్యాన్ని తీసుకొని కడిగి 2 రోజులు ఆరపోసుకుంటే మనకి బియ్యం మరపట్టిస్తే బియ్యం పిండి అనేది చక్కగా సిద్ధమవుతుంది. దీనికి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా వెన్నపూసను తీసుకోండి. వెన్నపూస ఫ్రెష్ అయితే చాలా బాగుంటుంది. కొత్తిమీర పెద్ద కట్ట తీసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. అలాగే కరివేపాకు ఒక 5-6 రెమ్మలు, ఉల్లిపాయలు పెద్దవైతే 4 తీసుకోండి, చిన్న చిన్న పాయలైతే 5-6, వెల్లుల్లి 5-6 గడ్డలు తీసుకొని విడల కొట్టుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. పెసరపప్పు ఒక చిన్న మంచినీళ్ళ గ్లాస్ అంతా తీసుకొని నానబెట్టుకున్నాను. పెసరపప్పుకు బదులు పచ్చనిపప్పు అయినా వేసుకోవచ్చు. జీలకర్ర ఒక 3-4 టేబుల్ స్పూన్లు, 12 పచ్చిమిర్చి కడిగి శుభ్రంగా పక్కన పెట్టాను. ధనియాలు ఒక 50 గ్రాములండి, అంటే ఒక 3-4 టేబుల్ స్పూన్స్. ఫస్ట్ మిక్సీ జార్లోకి వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి త్వరగా నలగవు కాబట్టి ఫస్ట్ వీటిని వేసుకున్నా. క్రిస్టల్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం నలిగినాక దాంట్లో పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగేసేసి వేసా, అది కూడా మిక్సీ పట్టా. ఇప్పుడు పిండిలో పెసరపప్పుని ఫస్ట్ వేసుకోవాలి. నీళ్లు వంపేసుకొని వేసుకోండి. మనం రెడీ చేసుకున్న మసాలా ముద్దని వేయాలి. కొత్తిమీర కరివేపాకు కూడా మిక్సీ పట్టేసుకుంటే మనకి పని తక్కువ అవుతుంది. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా వెన్న చెప్పాను కదా, అది కూడా వేసేసేయండి. కొత్తిమీర కరివేపాకు మామూలుగా సన్నగా తరిగి వేస్తే మనకి చెక్కలు ఒత్తుకోవడానికి ఇబ్బంది కాబట్టి ఇలాగా మిక్సీ పట్టేసి లైట్గా వేసాను. వెన్న అనేది తొందరగా మనకి మిక్స్ అవ్వదు కాబట్టి వెన్నని ఫస్ట్ నలిపేసుకుని చేత్తో, తర్వాత పిండి అంతా కలిసేటట్టు ఈ మసాలా ముద్దని బాగా పిండికి మనం పట్టించాలండి. ఫస్ట్ ఈ ప్రాసెస్ చేసిన తర్వాత ఇక్కడ ఉప్పు ఎంతో కూడా చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే మీరు ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా చన్నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని, చెక్కల పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే చపాతీ పిండి లాగేనండి. అలా కలుపుకుని మనకి చూస్తే అర్థమవుతుంది. కన్సిస్టెన్సీ చూసారు కదా, అలా ఉంటే పర్ఫెక్ట్గా చెక్కలు అనేవి బాగా కుదురుతాయి. ఇంతకన్నా మనం తక్కువగా కలిపామంటే విరలపడిపోతాయండి చెక్కలు.
ఫస్ట్ అయితే ఒక పూరి ప్రెషర్ తీసుకున్నాను. దానిలో ఆయిల్ కవర్ని పెట్టేసి, దానికి ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది, మనం అప్లై చేయక్కర్లేదు కదా అని ఫస్ట్ చిన్న ఉండను చేసుకొని పూరి ప్రెషర్ ఒకసారి అలా అంటే మనకి చెక్క సిద్ధమైపోతుంది. ఇది ఒక న్యూస్ పేపర్ పరుచుకొని దాని మీద వేసుకోవాలి. ఇది ఒక ఈజీ టిప్ అండి. వెన్నపూస వేయటం వల్ల ఈ చెక్కలు అయితే చాలా స్మూత్గా వస్తాయి. అలా ప్రిపేర్ చేసుకున్న చెక్కల్ని కాగిన నూనెలో, నూనె ఎప్పుడు సిమ్లో పెట్టుకోండి చెక్కలు వేసేటప్పుడు. అన్నీ వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఆ బుడగలు ఉన్నాయి కదా, ఆ పొంగు అనేది విడిచే వరకు చెక్కల్ని కాల్చుకుంటే రెండు వైపులా తిప్పుకొని చక్కగా రెడీ అవుతాయి. చెక్కలు కూడా ఒక పక్క నుంచి జార విడుచుకోండి, ఈజీగా ఉంటుంది మనకి అలా ప్రిపేర్ చేసుకోవటానికి. ఈ గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి అంటే ఆరినాక మంచి కలర్లో ఉంటాయి చెక్కలు. ఇంకా తినటానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. ఈ చెక్కలు పెసరపప్పు అక్కడక్కడా తగులుతూ మసాలాల ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తూ ఉంటుందండి. వెల్లుల్లి, ఉల్లి వేసాము, కొత్తిమీర, కరివేపాకు, ఆ కమ్మదనంతో నిండి చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి చెక్కల్ని ఇలా కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కొత్తగా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చిందా డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.